Hi friends, good morning, welcome back to our channel Nag Nyagi. అంత ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఇప్పుడైతే మేము ఒక మహోన్నతమైన గొప్ప వీడియో ఒకటి చేస్తున్నాము. సో ఎవరు స్కిప్ చేయకుండా మొత్తం పూర్తిగా చూడండి. వీడియో చూసిన తర్వాత నన్ను తిట్టుకోండి, సరేనా? సో ఇప్పుడు మా ఆవిడ తన దగ్గర ఉన్న వెండి కలెక్షన్ మొత్తం మీకు చూపిస్తాను అని చెప్పేసి అంటుంది. అదేంటి సడన్గా తలతోక లేకుండా ఇప్పుడు చూపించడానికి కారణం ఏంటి అంటే కనుక తర్వాత సంక్రాంతి
అత్తగారింటికి వెళ్తున్నాయి ఇవి కూడా.
నేను చెప్తాగా, ఓ తుత్తరా, సరేనా? ఇప్పుడు తను తన దగ్గర ఉన్న వెండి మొత్తం చూపించేది అనమాట. ఈ వెండి ఇప్పుడుది కాదు, దాదాపు ఒక 8 సంవత్సరాలు 9 సంవత్సరాల నుంచి మేము దాస్తున్న వెండి అనమాట. వెండి దాయటం ఏంట్రా బాబు, ఏమైనా డబ్బులు ఏంటి దాయటానికి అని అనుకుంటారు కదా. అంటే మేము ఎప్పుడైనా సరే పట్టాలు కొనడానికి వెళ్ళినప్పుడు పాత పట్టాలు తీసి అమ్మటాలు కానీ వాళ్ళకి ఇచ్చేయటం కానీ చెయ్యమన్నమాట. మంచి రేట్ వచ్చింది ఎందుకు ఇది చేయటం అని చెప్పేసి బంగారు పని ఉంది కదా అలా ఆలోచించి నేనేం చేస్తానంటే దాన్ని అమ్మను, ఎప్పుడు అలాగే ఉంచుకుంటాను. సో ఇప్పుడు ఆ వెండి కలెక్షన్ మొత్తం మీకు చూపిపోతున్నాను, చూడండి.
ఇదిగోండి, ఇవి మా అమ్మవి పెళ్లి దగ్గర నుంచేది, అంటే మా అమ్మ పెళ్ళప్పుడు పెట్టిన పట్టీలు ఉంటాయి కదా, అప్పటి నుంచేది నాకు ఇచ్చిందనమాట. ఇప్పుడు నా ప్రెగ్నెన్సీలో ఇచ్చింది ఇవి మార్చమని చెప్పేసి. ఇంకా ఎప్పుడో పట్టీలు కదా, మా అమ్మ పెళ్ళి కాదు, పెళ్లి పట్టీలు ఇందులో కలిసాయి. పెళ్లి తర్వాత ఒక రెండో జత, ఇది మూడో జత, మరి ఆ వెండి కూడా ఇందులో కల్పించి మా ఊర్లోనే చేయించుకుంటూ వస్తూ ఉందనమాట. ఇంకెందుకులే అమ్మడం అని చెప్పేసి అప్పుడు నా చేతిలో డబ్బులు ఉంటే డబ్బులు పెట్టి తీసుకుని మా అమ్మ పట్టీలు అలా ఆపాను. వీటికి మాత్రం మంచి మెమరీ అనమాట. ఈ పట్టీలు మా అమ్మ పండక్కి పబ్బాలకి ఏదైనా ఫంక్షన్కి వెళ్తేనే పెట్టుకుంటుంది, రోజువారికి అసలు పట్టీలు పెట్టుకోదనమాట. నాకు మా చెల్లికి మాత్రం అసలు పట్టీలు లేకుండా ఎప్పుడు కాళ్ళు ఉంచేది కాదు. సో మా అమ్మ కోసమని నేను డిగ్రీ చేస్తున్నప్పుడు మాకు ట్రైనింగ్ ఉంటుంది అనమాట. 4 months training ఉంటుంది. సో 4 months ట్రైనింగ్లో నేను సంపాదించిన డబ్బులతోనే మా అమ్మకి పట్టీలు తీసుకున్నాను. ఇది ఒక స్వీట్ మెమరీ అనమాట. సో ఆల్రెడీ నేను పట్టీలు నా ఫస్ట్ థింగ్ కాదు ఇది, సెకండ్ ట్రైనింగ్, నా డిగ్రీ సెకండ్ ట్రైనింగ్లో తీసుకున్నాను.
సో నీ కష్ట జీతంతో మీ అమ్మ కొన్న పట్టీలు అనమాట. ఫస్ట్ ఫస్ట్ మీ అమ్మకి నువ్వు ఖర్చు పెట్టినా.
ఫస్ట్ ట్రైనింగ్ మొత్తం నాకు అసలు నా ఖర్చులకి మా నాన్న దగ్గర నుంచి రూపాయి తీసుకోకుండా నేను ఉండగలిగాను. నా ఫుడ్ నా షెల్టర్ నేను చూసుకొని. సో సెకండ్ వచ్చిన స్కాలర్షిప్తోని తీసుకున్నాను అనమాట. అప్పుడు ఉండే బాగా ఫస్ట్ శాలరీతో అమ్మ నాన్నకు బట్టలు తీసుకోవాలి, పలానా వస్తువు తీసుకోవాలి గుర్తుండిపోయేలాగా అనుకుని ఏముంటాయి, ఇంకా అప్పుడు నాకు సిచ్యువేషన్ తప్పలేదనమాట, నా ఖర్చులు నేను చూసుకోవడం. అలా సెకండ్ ట్రైనింగ్లో వచ్చిన డబ్బులతో మాత్రం మా అమ్మకు వెండి పట్టీలు తీసుకున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇంకా ప్రిన్స్ అమ్మది. ఇది దీనికి దాన్ని ఏమంటారే, ఇక్కడ వస్తుంది బిల్ల, సిగ్గు బిల్ల, అది కూడా ఉందన్నమాట. సో ఇప్పుడు లక్కీ గాడికి సరిపోయిద్దేమో ఇది, చూసి ఆవిడకు వాడతాను. ఇది బాగుంది, కానీ ఇవి మాత్రం తీసేస్తున్నాను. నా పట్టీలు అసలు నా కాళ్ళకి ఇంకా లేవండి, మొత్తం ఇవన్నీ తెగిపోయాయి, కాలు మించలు జారి వస్తున్నాయి అన్నమాట. అందుకే ఇంకా ఇవి కూడా తీసేస్తున్నాను. ఇంక ఇవేమో
ఇది కొనేటప్పుడే చెప్పా, ఈ ఆగవే వద్దు, ఇదిగో ఇలా తెగిపోతాయి అని చెప్పేసి అన్న.
ఎన్ని సంవత్సరాలు వాడానైనా కూడా ఎవరైనా అసలు నాకు
ఏంట్రో రే ఎందుకురా అలా అరుస్తున్నావు, ఎందుకురా?
నువ్వు నన్ను ఇది చేయకోతి
అరే ఇంట్లో ప్రశాంతంగా ఉండరా, ఏమొచ్చిద్దిరా, ఏం సాధిస్తావమ్మా అంత కోప్పడి?
3 సంవత్సరాలు 4 సంవత్సరాల కంటే పట్టీలు ఎవ్వరు వాడరు తెలుసా, నేనే తను పిచ్చలాగా ఎవరికి
అమ్మో ఇంక చెప్పుకోరా నీ గురించి మంచిగా సాఫ్ట్గా. ఓకే నెక్స్ట్
ఇంకా ఇదిగోండి ఇవి నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు మా అమ్మకి తీసుకునేటప్పుడే తీసుకున్నాను. కానీ ఈ జాయింట్ ఊడిపోతుందండి. ఇప్పటికి 2 సార్లు అంటించాను. పట్టీలు బాగానే ఉన్నాయి, అయినా కూడా ఆగట్లేదు అనమాట, పట్టి విరుగుతుంది. ఈ ముక్కలు ఉండవే, ఇరుగుతాయి ఎక్కడికక్కడికని ఇది కూడా తీసుకునేటప్పుడు చెప్పారులేండి మా ఆయన. కానీ నాకు ఈ మోడల్ నచ్చి తీసుకున్నాను, రోజు వరకు ఉంటాయిలే అని చెప్పి. ఇంకా ఇదేమో ప్రిన్స్ అమ్మకి ఎవరు పెట్టారు, ఇది ఎవరు పెట్టారు, ఎవరు పెట్టారు, ఎవరు పెట్టారండి ఇవి, ఎవరు పెట్టారు గుర్తుకు లేదు. సో ఆవిడకి బారసాలప్పుడు ఎవరో వేశారు, అదనమాట.
గిఫ్ట్ కింద వచ్చిందా?
గిఫ్ట్ కింద వచ్చింది.
మనం కొన్నది కదా.
కాదు కాదు.
రే నాగా మనకు కూడా గిఫ్ట్లు వచ్చినాయి ఉన్నాయి రోయ్,
ఇంక ఇదేమో ప్రిన్స్ అమ్మకి కడాయిలు చేయించాను. తర్వాత ఇక్కడ ఈ 2 కడాయిలు అయ్యే, ఇదేంటి ఇక్కడ 2 కడాయిలు? మా చెల్లి కడాయిలే ఇక్కడ.
పోయినట్టున్నాయి. ఇప్పటికిప్పుడు ఎలా పోతాయి?
ఏ ఇప్పుడే నేను తీసానే.
లక్కీగాడు అందులో ఏమైనా ఉన్నాయా? అందులో ఏమైనా వేసారా?
ఆహా,
ఒక్క నిమిషం ఆగండి ఫ్రెండ్స్, కడియాలు కనపడతలేదంట. ఉన్నాయంటలేండి, బీరువాలోనే ఉన్నాయంట, తీసుకొని రా. ఇంకా ఏమేం తీయలేదు, మర్చిపోయింది.
ఈ కడాయిలు తీసానే, దాంట్లో నుంచి తీసి మళ్ళీ మా డోర్ దగ్గర పెట్టేసాను. ఇవేమో లక్కీ గాడి ఈ కడాయిలు అనమాట.
ఇవి ఒక కడియాలు లక్కీ గడి. ఇంక ఈడు వచ్చేసాడు, ఒక్క నిమిషం ఆగండి. రే నాన్న ఇట్రా, నాన్న నువ్వు దా ఇట్రా.
ఇదిగోండి ఇవి లక్కీ గాడివి. ఇదేమో మా ఆయన ఇష్టంగా కొనుక్కున్న కడాయి అండి. కానీ దీన్ని పెట్టుకున్నదే లేదు తెలుసా ఎక్కువ.
ఇది బాంబే మోడల్ అండి,
ఎంతో ఇష్టంగా కొనుక్కున్నాడు. చేయించుకున్నావా కొనుక్కున్నావే?
కొనుక్కున్నా. అంటే అది వేరే వాళ్ళ దగ్గరికి వస్తే బ్లాక్లో కొన్నాను అనమాట. అది ఇక్కడ దొరకవు,
సో ఇలా ఇలా చేయించుకున్నాడు.
దొరుకుతాయి కానీ లోపల బోల్ వస్తాయి కొన్ని.
కానీ
ఏమో నాకు ఈ మోడల్ కొన్నప్పుడైతే ఈ ఖాళీలు మొత్తం బ్లాక్ ఎనామిల్ ఉంటుంది అనమాట. సో మస్తు ఇది ఉండేది, ఫ్యాన్సీ ఐటెం. సో బ్లాక్లో కొన్నాను. వేరే వాడి దగ్గర 4000 అయితే వేరే వాడికి అమ్ముతుంటే నాకు కావాలని చెప్పేసి ఎక్స్ట్రా ఇచ్చి డబ్బులు కొనుక్కున్నాను నేను. అది
ఇవి మా ప్రిన్స్ అమ్మకి డైలీ వేర్కి పట్టీలు తీసుకున్నాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ ముక్క ఇరిగిపోయింది, ఇక్కడ అరిగిపోయింది, ఇంక ఈ ముక్క కూడా ఇక్కడ
అరిగిపోయి ఇరిగిపోయి మురిగిపోయింది ఇది.
ఇలా ఉంటే ఇంక ఈ పట్టీలు కూడా పక్కన పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ ఈ పట్టీలు, ఇవి కూడా సేమ్ అదే మోడల్. చూసారా, తెలియకుండానే సేమ్ మోడల్ ఇష్టంగా తీసుకున్నాను. ఇదిగోండి ఇది అదే మోడలు, ఇది అదే మోడలు.
ఇవి అలా ఇరిగిపోతున్నాయి అరిగిపోతున్నాయి అని తెలిసి కూడా మా ఆయన తీసుకొచ్చాడు అనుకోండి, ఇవి సేమ్ మోడల్ మళ్ళీ ఇలా తీసుకొని వచ్చాడు. టేస్ట్లు ఒకటేగా సేమ్ వచ్చేసాయి. ఈ పట్టీలు కూడా అవి సేమ్ అయిపోయినాయి. ఇంక ఇవేమో 3 వేళ్ళకి ఉంగరాలు ఉంటాయి కదా, అలా ఒక వేలుకున్న ఉంగరం అనమాట. మా ఆయన షాప్ దగ్గర నుంచి వెళ్ళి ఒక పొడి తీసుకొచ్చాడండి. ఆ పొడి వేస్తే అంటే వస్తువులు తెల్లగా వస్తాయని చెప్పేసి చెప్పాడు నాకు. అది ఎంత క్వాంటిటీ వేయాలి ఏంటనేది సర్ఫ్ అంత వేస్తే చాలు అని చెప్పేసి అన్నాడు. మరి ఎంత వస్తువులకి ఎంత వేయాలో తెలీదు. నేనైతే ఒక బాక్స్ పెట్టేసి ఆ బాక్స్లో వెండి వస్తువులు వేసి వేసి పెట్టాను. ఒక ఉంగరం అయితే శాంతం నాశనం అయిపోయింది. ఇవేమో ఇలా తెల్లగా వచ్చేసాయి అనమాట. తెలియకుండా ఏదైనా పనులు చేస్తే ఇలా అవుతాయి. ఒక్కోసారి అవి పేలుతాయి కూడా అంట పౌడర్లు. సో అట్లా నేను లేనప్పుడు వెయ్యి వాడొద్దు అని చెప్పేసి గట్టిగా ఇచ్చాడనమాట మా ఆయన. సో వాటి తర్వాత ఇంకా ఇవి అవి అసలు ఇంకా వాడదామన్నా వాడడానికి లేకుండా ఉన్న వస్తువులు ఇవన్నమాట. సో ఇప్పుడు వాడుతున్న వస్తువులు మా ఆయన తను గొడవ పడి మరీ చేయించుకున్న వస్తువులు ఇవి. 27 తులాల 28 తులాలు అండి ఇవి పట్టీలు, 30 తులాలనే.
మొత్తం 30 తులాలు.
దీన్ని ఒక్కసారి 2 సార్లు ఏం పెట్టుకున్నానో మళ్ళీ ఇంకా పెట్టుకున్న పాపనే పోలేదు నేను. ఇదిగోండి ఇవి
ఒకసారి ఖాళీ పెట్టు, ఎంత వెడల్పు వచ్చిద్దో. ప్యాంటు పైకి కొద్దిగా.
ఎంత వచ్చింది. సో ఇక్కడ మాకు ముస్లిమ్స్లలో పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి కదా,
ఈ ఫేమస్ అనమాట, ఓల్డ్ స్టైల్ ఒకప్పటి నుంచి వస్తున్నాయి. చూడండి, మెడకు పెట్టుకోవే అది పైకి ఇంకొంచెం చూడండి, బాగుంటుంది.
ఇలా గొడవపడి మా ఆయనతో చేయించుకున్న పట్టీలు ఇక అవి అయితే పెట్టుకున్నది లేదు ఏం లేదు. చేయించేంత వరకు గోల గోల చేశాను. చేయించాక పాపం పెట్టుకోవట్లేదు.
సపరేట్గా దీని వరకు ఎలా ఉన్నాయో చెప్పండి ఖచ్చితంగా. నాకు చాలా ఇష్టం అనమాట ఇవి
ఇదేమో
తాళాలు గుత్తి.
తాళాలు గుత్తి. ఇది మెచ్యూర్ ఫంక్షన్లో మా అన్నయ్య వాళ్ళు చేయించారనమాట. అప్పటి నుంచి ఇంక ఇది ఇలా దాపెట్టుకుంటూ వస్తున్నా. ఇది కొంచెం బ్లాక్ అయిపోయి ఎలాగో అయిపోయి ఉండే. మా ఆయన ఇది ఏదో చేయించుకొని వచ్చాడు, మళ్ళీ దీని కలర్ యథావిధిగా వచ్చేసింది. ఇంక ఇవి మన సబ్స్క్రైబర్ నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు శ్రీమంతం తర్వాత ఇంటికి వచ్చి పెట్టారనమాట. ఇవి నాకు పెట్టేసి వెళ్ళారు, మాకు దగ్గరలోనే ఉంటారు సుష్మా అని. సో సబ్స్క్రైబర్ ఇచ్చిన పట్టీలు ఇవి కూడా ఏమైందంటే అరిగిపోయింది, ఇరిగిపోయింది సంవత్సరంలోనే ఇరిగిపోయింది. అంటే నేను ఇంకా పెట్టానంటే అవి తీయడం ఉండదన్నమాట. ఇంకా మరి అలా దానివల్ల ఏంటో కానీ ఇవి కూడా సంవత్సరం ఏంటండి, ఇప్పుడు లక్కీ గాడు పుట్టేసి ఇప్పుడు రెండో సంవత్సరం వచ్చేసింది కదా. ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు దగ్గర దగ్గర రెండున్నర సంవత్సరంన్నర అనుకోండి. ఏ ఇది ఇంకో పట్టీ లేదేంది ఉంది.
ఇదిగోండి అలా ఈ పట్టీలు కూడా సాగిపోయినాయి, జారిపోతున్నాయి, ప్లస్ అరిగిపోయినాయి అవి.
అరిగిపోయి ఇరిగిపోయి మురిగిపోయినాయండి. షార్ట్ కట్
అబ్బా నేనేం కావాలని చెప్పట్లేదు లేకోతి, నువ్వు నన్ను ఇది చేస్తున్నావు. ఇదిగోండి ఇవి ప్రిన్స్ అమ్మాయి రెగ్యులర్ వేరే, కాకపోతే ఎక్కువ సౌండ్ వస్తుందని స్కూల్లో తీసేసాను. ఎవరో నిన్న కామెంట్ పెట్టారు, అక్క ప్రిన్సీ కాళ్ళకు పట్టీలు పెట్టండి.
కాళ్ళకి పట్టీలు పెట్టండి. అందుకు గుర్తొచ్చినాయి నీకు ఇవి.
సో ఆహా లేదు లేదు.
ఓకే.
ఇంకా అలా ఇదిగోండి ఈ పట్టీలు అవి అనమాట. ప్రిన్స్ అమ్మకి ఇప్పుడు పెడతాను పండక్కి, మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తాను కదా, సో పెడతాను. ఇవండి నెక్స్ట్ ప్రిన్స్ అమ్మకి మా ఆయన చాలా అంటే చాలా ఇష్టంగా చేయించుకొచ్చిన పట్టీలు.
వర్షం పట్టీలు,
ఎందుకంటే మా అత్తయ్య హాస్పిటల్లో బెడ్ మీద ఉండి కూడా నా కాళ్ళకు పట్టీలు లేవు, నా కాళ్ళు బోసిగా ఉన్నాయంటే ఆవిడ హాస్పిటల్ బెడ్ మీద ఉండంగానే తెల్లారేసరికి పట్టీలు, ఇలాంటి పట్టీలు సేమ్ ఇవే, కాకపోతే ఈ గజ్జలు రావు అంతే, అవి మొత్తం సేమ్ ఈ మోడలే తీసుకొచ్చి కాళ్ళకు పెట్టేసి ఆవిడ నిద్రలేపి చూపించాడు అనమాట. ఆ సీన్ అయితే అల్టిమేట్. సో సేమ్ పట్టీలు వాళ్ళ అమ్మకి ఏవైతే ఉన్నాయో ఆ పట్టీలు ఇప్పుడు ఈమెకు కూడా చేయించారనమాట. ఇది సేమ్ వీటికి ఆ స్టోరీ చాలా ఉన్నాయి కదా స్టోరీస్. మా అత్తయ్య ఏడ్చిందనమాట, నా కాళ్ళు బోసిగా ఉన్నాయి నాన్న, ఏమి లేవు నాని అని చెప్పేసి. ఇదిగోండి ప్రిన్సీ గాడికి ఫస్ట్ బేబీకి మనం చాలా తీసుకుంటాం కదండి, అదొక ఇంట్రెస్ట్ వచ్చింది కదా. అలా సౌండ్ ఇంట్లో నడిచేటప్పుడు ఫుల్ సౌండ్ రావాలని ఇవి నేను తీసుకున్నాను అనమాట, ఎక్కువ మువ్వలు ఉన్నవి. సో లక్కీ గాడికి అయితే ఏం తీసుకోలేదు. అట్లా ఈమె ఏమన్నా మంచిగా ఉన్నాయి ఉంటే అయ్యే పెట్టుకుంటూ వస్తాం కానీ ఆమెకేం తీసుకోలేదు. ఇప్పుడు ఇదిగోండి ఈ మొలతాడుందా, ఇది ఆమెకు పనికి వచ్చింది, ఇప్పుడు నడుముకి సరిపోయిద్ది ఆమెకి, ప్రిన్స్ అమ్మకి సరిపోద్ది. ఈ పట్టీలు ప్రిన్స్ అమ్మకి సరిపోవట్లే, టైట్ అయినాయి, వాడికి సరిపోతాయి. సో అలా సెకండ్ బేబీకి ఉన్న వాళ్ళందరికీ అంతే ఏమో, నేను కూడా వాడిని, మా చెల్లి వాడింది. సో ఇంకా ఈ పట్టీలు పెడతాను కదా, ఈ వర్షం పట్టీలు. ఇంక ఇవేమో పండగలకి బొబ్బాలకి ఫంక్షన్లకి నేను పెట్టుకునే మెట్టెలు అనమాట.
కాలి మెట్టెలు.
సో ఇదండి మా వెండి కలెక్షన్. ఇంకా ఇంకా ఉంది ఇంకొక జత పట్టీలు మా ఫ్రెండ్ తీసుకొచ్చింది, తీసుకొస్తాను. ఇది వచ్చేసి నేను హైదరాబాద్లో జాబ్ చేసేటప్పుడు జోయాలుక్కాస్లో అప్పుడే కొత్తగా స్టార్ట్ చేశారు మా ఆఫీస్ దగ్గర. ఇది 600 పెట్టి వెండి ఉంగరం తీసుకున్నాను అనమాట. ఇది తీసుకొని విజయవాడకు వచ్చినప్పుడు మా ఆయనకి ఇస్తే ఈ ఉంగరం చూసి సర్ప్రైజ్ ఫీల్ అవ్వలేదు. నేను 600 పెట్టి ఈ ఉంగరం తీసుకున్నానని పిచ్చ బూతులు తిట్టాడు అనమాట. ఎందుకంటే ఆయనకంటే ఇది 150 200లకు వచ్చే
అది బూతులు అంటే మళ్ళీ వాళ్ళు వేరేలా అంటారు. అరిశాడు.
అరిశాడు. అదే కోపంలో
అరవటం అంటే తిట్టడం వేరు, అరవటం వేరు.
అంటే సర్ప్రైజ్ ఫీల్ అవ్వకుండా నీ మొహంలో దీనికి ఇంత పెట్టావా అంత పెట్టావా, ఇది ఇంతకు వచ్చింది అంతకు వచ్చింది అని చెప్పేసి.
అది అరవటం. బూతులు అంటే వేరు, నిద్రపోవటానికి వేరు, పడుకోవటానికి వేరు, రెండు రకాలు ఉంటాయి. నిద్రపోవటం అంటే కళ్ళు మూసుకుని నిద్రపోవటం, పడుకోవటం అంటే నార్మల్గా కళ్ళు తెరిచి పడుకోవటం. అదెంత వేరియేషను.
సరే బాబా,
తిట్టడానికి అరవడానికి కూడా చాలా వేరియేషన్ ఉంది. అవునా కాదా ఫ్రెండ్స్?
సరే అండి.
ఆయన తిట్టాడు అనమాట. నేను దీనికి అరిశాడు, ఈ ఉంగరానికన్నా అంత పెట్టే ఇది లేదు, ఎందుకు పెట్టావని చెప్పేసి అరిశాడు అనమాట.
తిట్టాడు కాదు, అరిశాడు.
తెచ్చి ఎందుకు తెచ్చానా, ఎందుకన్నా తెచ్చారా అని ఫీల్ అయ్యేలా చేశాడు అనమాట.
నాకది 180కి అలా వచ్చిద్దండి. మావిడ 600 పెట్టి కొన్నది అది, అందుకని చెప్పి అరిశాను. ఎందుకు మనం రూపాయి రూపాయి పోగేసుకునే వాళ్ళం, అంతంత ఖర్చులు ఎందుకు, అనవసరంగా కొన్నావు బయట అని.
అప్పుడు ఇవి నా పెళ్ళిలో మా ఆయన నాకు పెట్టిన మెట్టెలు అనమాట, నా పెళ్లి మెట్టెలు. బ్లాక్ అయినా ఎంత.
వాడకుండా ఇందులో ఉన్న బంధించి అలా పెట్టానుకో బ్లాక్ అయిపోతాయి గాలి ఆడకుండా ఉంటే.
తర్వాత నెక్స్ట్ ఇదిగోండి, నా ఫ్రెండ్ లక్కీ గాడి కోసం అని పంపించింది. బట్ లక్కీకి చాలా పెద్ద అయినాయి. ఈ పెట్టే ఆమె పెట్టుకునేంత వరకు దాపెట్టింది అనుకో పాడైపోయింది వెండి అని చెప్పేసి ఇంకా ప్రిన్స్ అమ్మకు వాడేసాను అనమాట, ప్రిన్స్కి సరిపోతుంటే. సో ఇవి నా ఫ్రెండ్ పంపించినవి పట్టీలు. నెక్స్ట్ ఇదిగోండి, ఇది మా ఆయన నాకు పెళ్ళికి ముందే తీసుకుంది. సర్ప్రైజ్లు గిఫ్ట్లు అనేం కాదు, మామూలుగా అలా ఇప్పించాడు అనమాట షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు.
ఎప్పుడు ఏ వెండి వస్తువులు కొనడానికి వెళ్ళినా కానీ ఒక ఉంగరం అలాంటి తేటం ఏమన్నా కొనుక్కోవటం ఏదో ఒకటి జరిగిద్ది అక్కడ. బాగుంటాయి కాబట్టి కలెక్షను.
ఇది పెళ్ళి తర్వాత మూడో శుక్రవారం ఏమో తీసుకొని వచ్చాడు అనమాట. ఈ ఉంగరం ఇంకోటి ఇది తాబేలు ఉంగరం ఎక్కడ పెట్టా, ఇంకొకటి తాబేలు ఉంగరం ఉంటుందండి, నా నెమలి తాబేలుది. సో ఆ ఉంగరం తీసుకున్నాడు అనమాట మా ఆయన. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇవి రెండు, ఇది ఒకటి సీతాకోక చిలుక, ఇంకొకటేమో లవ్ సింబల్ది. ఇవి కూడా అవి రెండు ఉంగరం.
కిందది వేరు, పైది వేరు, రెండు కలిసి కాదు, వేరు వేరు.
సో ఇవి ఎప్పుడు తీసుకున్నారేంటో అంత గుర్తుకు లేదు, కానీ తీసుకుంటా ఉంటాడు ఇప్పుడు. ఇంకా ఇవేమో రీసెంట్గా తీసుకున్నాను. ఈ మోడల్ నేను ఆన్లైన్లో చూసి ఇలా కావాలి అని చెప్పేసి తెప్పించుకున్నాను అనమాట మా ఆయనతోని. సో ఇవి కూడా బాగా వాడాను అనమాట. ఇది ప్రిన్స్ అమ్మదో లక్కీ గాడిదో ఉంగరం. ఇది అసలు దేనికి యూజ్ అవ్వదు అనమాట, ఇచ్చినా కూడా తీసుకోరు ఈ వెండి ఎందుకో మరి.
కక్కుడు ఉంగరం,
ఇంక ఇదేమో మా ఆయన గుండంకులు ఉంటారుగా లలిత జ్యువెలర్స్, అక్కడ తీసుకున్నారనమాట వెండి చైన్. 1500 ఏమో, కానీ మొత్తం కలర్ అంతా ఇదైపోయింది.
గుండబ్బాయి. మళ్ళీ నా ఒంటి మీద వేసుకోగానే మొత్తం తెల్లగా వచ్చేసిద్దండి ఇది.
సో అది ఇదండి. అమ్మో ఇంత వెండి ఉందా నా కాడ, నేను చాలా రిచెస్ట్ రిచ్ గల్లు. సో ఈ పాత వెండి అంతా ఏం చేద్దాం బావా,
ఈ పాత వెండితో మనం ఇప్పుడు ఒకటి చేయబోతున్నాము. మనం అది ఏం చేయబోతున్నాం ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో వచ్చింది, అది కూడా ఖచ్చితంగా చూడండి. సో ఇప్పుడు దాకా చూసిన వాళ్ళకి వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
ఇవన్నీ క్లియర్గా చూపించు రెడ్ క్లాత్ వేసి, లేదంటే బ్లూ క్లాత్ బ్లాక్ వేసి.
ఉండండి ఫ్రెండ్స్, ఒకసారి మళ్ళీ మొత్తం ఓవరాల్గా ఒకసారి చూపిస్తాను. ఇలా చూపిస్తే అర్థం కావట్లేదు కింద డిజైన్కి. నేను మిగతా వీడియో సాయంత్రం కంటిన్యూ చేస్తా. ఇది ఒక వారం పట్టేటట్టుంది, సర్దుతుంది నిదానంగా.
నాటకాలు ఆడు కొంచెం పెట్టేది ఏదో మంచిగా పెడదాం చూపిద్దామని. 1 2 3 4 5 6 7 8 9 10 11 11 జతల పట్టీలండి,
ఫ్రెండ్స్ మా దగ్గర 11 జతల పట్టీలు ఉన్నాయి మా ఆవిడ దగ్గర.
కళ్ళ పట్టీలు,
నెక్స్ట్
2 ఉగ్గు గిన్నెలు, 1, 2, 3, 4, 4 జతల మెట్టలు, ఒక కడియం, 2 కడాలు, కాళ్ళ కడాలు, 2 జతలు, ఒక చెక్కుడు గజ్జె,
2 జతలు, తాళాలు గుత్తే,
తాళాలు గుత్తి, 2 మొలతాళ్ళు,
2 మొలతాళ్ళు,
ఒక చైన్, 1, 2, 3, 4, 5, 6 ఉంగరాలు, అంతే.
ఒక చైను, 6 ఉంగరాలు ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ మా దగ్గర ఉన్న వెండి కలెక్షన్ అనమాట. సో ఈ రోజుతో వాటికి స్వస్తి పలకబోతున్నాము. ఏం చేస్తున్నాం, ఏంటి, ఎలాగా అనేది మీరు నెక్స్ట్ వీడియోలో చూడండి. అప్పటి వరకు మరి బాయ్, ఓకేనా? వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి.